మూవీలో ఫస్ట్ నితిన్ ఇంట్రొడక్షన్ ఫస్ట్లో తనకి నితిన్ని కొడతారు. So I really felt very bad, అయ్యో ఫస్ట్ ఇంట్రొడక్షన్లో అలా అయిపోతుంది ఏంటా అని లైక్ ఒక చిన్న like I felt very bad. కానీ దాని తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోతుండే చేయి పట్టుకొని ఏంటా కొట్టేసి వెళ్ళిపోతున్నారా అని.
ఏ
Then he start, I was like
కొట్టేసిపోతున్నారేంట్రా?
first day first show నేను ఇప్పటివరకు ఎప్పుడు చూడలేదు. సో Heart Attack చూడాలి అని I really went. It was very awesome watching the movie. అసలు ఫస్ట్ వేరే అమ్మాయి కోసం అని ఐలాండ్కి వెళ్తారు, తర్వాత హయాతిని చూశాక ఒక ఫీల్, ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది, that was really awesome, చాలా నచ్చింది.
Thank you, thank you.
దాని తర్వాత బ్లేడ్తో కట్ చేసిన తర్వాత ఇద్దరు పడుకున్నప్పుడు కింద పడిపోయినప్పుడు ఒక డైలాగ్ ఉంటుంది, that's really awesome.
అవును, yeah yeah yeah, thank you, thank you.
Like ఎక్కడికి వచ్చానో కూడా తెలీదు, కానీ వాడు చచ్చాడో లేదో తెలియదు.
Yeah, I love you too, I love you too.
But
ఇగో
Thanks.
can I just,
ఇగో నీకు నితిన్ మీద అంత లవ్ ఉంది కాబట్టి ఆ లవ్వే తీసుకొచ్చింది మీ ఇక్కడికి.
yes, that's true, yes. అసలు I was like Facebook చూడగానే like I was very happy. వెంటనే కాల్ చేసేసి చాలా స్ట్రగుల్ అయ్యి వచ్చాను. I'm really very happy to see you. ఇది లైఫ్లో అట్లీస్ట్ ఒక్కసారైనా మిమ్మల్ని మీట్ అవ్వాలని ఆ డ్రీమ్ ఉండింది. Now it's came true. Can I just hug you once?
నీకోసమే నేనంటూ ఉన్నది, నీకోసమే నా ప్రాణం ఉన్నది, నీకోసమే నీకోసం.
నా టైం బాగుంది ఇప్పుడు. ఇక్కడ అది దుప్పట్లేదు.
It's I don't know what to speak out. నాకు మాట్లాడి రావట్లేదు actually, but I try to talk. చాలా ఎగ్జైటింగ్గా ఉంది actually. Hayathi, you're looking so cute. వెరైటీగా ఇప్పటి వరకు అందరు నితిన్ని హగ్ చేసుకున్నారు. I just wanted to hug you.
మీరు కొంచెం తేడానా? ఓకేనా?
ఓ ఒకటే మనసుంది
నితిన్కి కుళ్ళిపోతున్నాడు.
ఊరికే ఊరికే అన్నానండి.
ఎవరికి దాచేసా దాచేసా చెలి ఇన్నాళ్ళుగా.
All the best. Thank you,
ఈ మూవీలో నాకు ఫస్ట్లీ నచ్చింది సాంగ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి సాంగ్స్. ఆ తర్వాత వరుణ్ అండ్ హయాతి వాళ్ళు ఎంత బాగా యాక్ట్ చేశారంటే మేము కూడా ఇన్వాల్వ్ అయిపోయామన్నమాట, వాళ్ళు రియల్గానే ఫీల్ అవుతున్నారు అనేసి. అండ్ మోస్ట్లీ నాకు ఎక్కువ అయితే నితిన్ గారు ఏడ్చేటప్పుడు నచ్చారు.
thank you,
చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది అనమాట ఆ సీన్స్. టోటల్లీ మూవీస్ వస్తాం.
అయ్యో thank you, thank you.
thank you so much.
Yeah
అబ్బాయిలు ఎందుకు అలా చూపిస్తున్నారు అసలు మరీ దారుణంగా? మామూలుగా ఉంటేనే అబ్బాయిలు తట్టుకోలేకపోతున్నాం. మీరు క్లాత్ వేస్తున్నారు, 300 క్యాలరీస్ అంటున్నారు, కెమిస్ట్రీ నేర్పిస్తున్నారు ఏంటి భయ్ మరి దారుణ మూవీలో.
బాగుందా బాగాలేదు చెప్పు.
బాగుంది కానీ ఇప్పటికి మామూలుగానే తట్టుకోలేకపోతున్నాం, అలాంటివి నేర్పిస్తే ఇంకెక్కడ ఆగుతారు చెప్పండి?
ఇంకే
మన వాళ్ళు ఆగరు. సో ప్లీజ్ అది అలాంటి కొంచెం ఏమన్నా తగ్గించద్దు, పెంచండి ఇంకా.
అవును ఇంకా పెంచా,
మేము ఇంకా పెరగాలి, మేము ఇంకా పెరగాలి కావాలి.
నీకు ఇంకా డోస్ కావాలి,
సరిపోలేదు భయ్, 1 hour 43 minutes అసలు మాకు సరిపోలేదు అది.
సరిపోట్లా. Thank you.
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే, అది మాటల్లో నా చెప్పలేక ముద్దడిగానే.
నేను.